Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్పై కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. త్వరలోనే మనకి ఈ తేదీన మనకి ఆసరా పెన్షన్ డబ్బులు అయితే అకౌంట్లో జమ అవ్వబోతున్నాయి. ఈ యొక్క పథకం ఎప్పుడు వస్తుందో ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. ఇంకా మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎటువంటి గవర్నమెంట్ అప్డేట్స్ వచ్చినా మేము మీకు వీడియో ద్వారా అయితే తెలియజేస్తాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆసరా పెన్షన్ అయితే ప్రజలకి అందిస్తూ వస్తుంది ఫ్రెండ్స్. రీసెంట్గా కూడా మనం చూసుకుంటే బోకాస్ పెన్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద సర్వే చేపించి ఎవరికైతే అర్హ అనర్హులు ఉన్నారో వాళ్ళ అందరి పెన్షన్స్ అయితే తొలగించినారు ఫ్రెండ్స్. సో ఎవరైతే అర్హత కలిగి ఉంటారో ఈ యొక్క ఆసరా పెన్షన్ని వాటిని సర్వే చేయించి త్వరలోనే ప్రభుత్వం వాళ్ళ అకౌంట్లలో నాలుగు వేల రూపాయలు అయితే ఆసరా పెన్షన్ పథకం కింద జమ చేయబోతుంది ఫ్రెండ్స్. సో ఒకవేళ మీరు ఆ యొక్క పెన్షన్కి అర్హులైతే మీకు త్వరలో ఈ యొక్క ఆసరా పెన్షన్ పథకం కింద నాలుగు వేల రూపాయలు అయితే మీ అకౌంట్లో అయితే జమ కాబోతున్నాయి ఫ్రెండ్స్. సో ఈ యొక్క పథకం రిలేటెడ్ మరిన్ని అప్డేట్స్ అయితే త్వరలోనే మనకి గవర్నమెంట్ ఇవ్వబోతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క కీల ఏ తేదీన తేదీతో పాటు త్వరలోనే మనకి ఎవరెవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ గవర్నమెంట్ తరపు నుంచి ఆసరా పెన్షన్ డబ్బులు అయితే త్వరలోనే రాబోతున్నాయి ఫ్రెండ్స్. సో మీరు ఒకవేళ ఆంధ్రాకి కానీ తెలంగాణకి చెంది నా ప్రజలు ఉంటే మీరైతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఏపీ ప్రభుత్వం అలాగే టీఎస్ ప్రభుత్వం నుంచి ఏదైనా అప్డేట్స్ ఉన్నా మేమైతే మీకు వీడియో ద్వారా అయితే త్వరగా తెలియజేస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆల్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎటువంటి గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ కోసం మరి వీడియోస్లో కలుద్దాం. Thank you.